తిరుమలలో మొట్టమొదటిగా వెంకన్న స్వామి కాలు మోపిన ప్రదేశం ఏదో ఈ వీడియోలో చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. Nannu nammu niku chupistha. నేనండి మీ తిరుపతి అబ్బాయిని. ఈ రోజు తిరుమలలో మొట్టమొదటిగా వెంకన్న స్వామి కాలు మోపిన శ్రీవారి పాదాల దగ్గరకు అయితే వెళ్తున్నానండి. అలాగే తిరుమలలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవానికి సంబంధించిన డెకరేషన్స్ అయితే చేస్తున్నారండి. ఇప్పుడు మనం వెళ్ళే ప్రదేశం వచ్చే శ్రీవారి పాదాల దగ్గరకండి. మొట్టమొదటిగా తిరుమలకు శ్రీవారు వచ్చేటప్పుడు ఇక్కడైతే పాదాలు మోపారని చాలా మంది అయితే చెప్తుంటారండి. చూస్తున్నారు కదండి, ఈ మెట్ల ద్వారా పైకి వెళ్తే శ్రీవారి పాదాలు అయితే కనిపిస్తాయి. శ్రీవారి పాదాల పక్కనే ఒక పెద్ద రాగి చెట్టు అయితే ఉందండి. ఆ రాగి చెట్టుకి ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా ఊయలలు అయితే కట్టి వాళ్ళు కోరికిన కోరికలు నెరవేరాలని శ్రీవారి పాదాలను అయితే మొక్కుతున్నారండి. అలాగే ఈ రాగి చెట్టులో ఒక పెద్దని ఉడుతు కూడా ఉందండి. చూస్తున్నారు కదండి, ఈ ఉడత ఇక్కడికి వచ్చిన భక్తులు ఏమైనా పెడతారని భక్తుల దగ్గరకైతే పరిగిస్తూ వాళ్ళ దగ్గరకైతే వెళ్తూ ఉందండి. మీరు చూస్తున్నారు కదండి, శ్రీవారి పాదాలను అయితే ఇక్కడ ఒక గ్లాస్ లోపల అయితే అమర్చారండి. మొట్టమొదటిగా తిరుమలలో శ్రీవారు ఇక్కడైతే పాదాలు అయితే మోపారంట. శ్రీవారి పాదాల దగ్గర నుంచి చూసినట్టయితే తిరుమలలో ఉన్న గర్భగుడి స్వయంగా ఇక్కడికైతే చాలా అంటే చాలా బాగా అయితే కనిపిస్తుందండి. ఇంతవరకు మీలో ఎవరైనా శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళి ఈ గర్భగుడిని చూడకుంటే నెక్స్ట్ టైం చూడండి. అలాగే శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్లే రూట్ లో ఉన్న శిలాతోరణాన్ని మీలో ఎవరైనా చూడకపోతే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తారండి. ఆ వీడియోని చూడాలనుకుంటున్నావా గోవిందా? ఈ వీడియోకి లైక్ చేసి ఇక్కడ కనిపిస్తున్న ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకో గోవిందా. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం కదా గోవిందా.